రూ.100కే వారసత్వ భూముల రిజిస్ట్రేషన్. ఈ ముఖ్యమైన విషయాలు తెలుసుకోండి. రాష్ట్రంలో వారసత్వ వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియను సులభతరం అయింది. కేవలం 100 రూపాయల నామమాత్రపు స్టాంపు డ్యూటీతోనే రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు కల్పించింది. ఈ సేవలు డిసెంబర్ 9వ తేదీ నుండి అందుబాటులోకి వచ్చాయి. వారసత్వ భూముల విషయంలో ఉన్న ఇబ్బందులను Andhra Pradesh సర్కారు చెక్కు పెట్టేసింది. వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియను సులభతరం చేయడమే కాకుండా అతి తక్కువ ఫీజుతోనే నిర్ణయించింది. ఈ సేవలను రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 9వ తేదీ నుంచి అందుబాటులోకి తీసుకువచ్చింది. రూ.100కే వారసత్వ భూముల రిజిస్ట్రేషన్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియ అధికారికంగా ప్రారంభమైంది. ఇందుకు అనుగుణంగా సాఫ్ట్వేర్లో మార్పులు చేశారు. ఈ సేవలు ప్రారంభించడంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ముఖ్యమైన పాయింట్లు. వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ విషయంలో ఉన్న ఇబ్బందులకు చెక్కు పెట్టాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా 100 రూపాయలకే రిజిస్ట్రేషన్ చేసేలా కొన్ని నెలల కిందట నిర్ణయం తీసుకుంది. ఈ తరహా వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్లను సులభతరం చేయడంతో పాటు రిజిస్ట్రేషన్లను ప్రోత్సహించేందుకు నిర్ణయించింది. ఈ మేరకు ఇటీవల ప్రభుత్వం జీవో జారీ చేసింది. భూ యజమానులు మరణించిన అనంతరం వారసులకు సంక్రమించే వాటికి మాత్రమే ఈ ఫీజులు వర్తిస్తాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. వీలునామా రాయకుండా యజమాని మరణిస్తే వారసులు ఆ ఆస్తులను భాగాలు చేసుకుని లిఖితపూర్వకంగా ఏకాభిప్రాయంకి వస్తే సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో 100 రూపాయలు 1000 రూపాయలకే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆస్తుల రిజిస్ట్రేషన్ విలువ 10 లక్షల లోపు ఉంటే 100 రూపాయల చొప్పున నామమాత్రపు స్టాంప్ డ్యూటీ చెల్లించాలి. ఆస్తుల రిజిస్ట్రేషన్ విలువ 10 లక్షలు మించితే 1000 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. రైతులు తమకు వారసత్వంగా సంక్రమించిన వ్యవసాయ భూములను రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఆటోమేటిక్గా ఆ భూములు యాజమాన్యం వారి పేరు మీదగా వస్తుంది. దీనివల్ల వారికి పట్టదారు పాస్ పుస్తకాలు జారీ చేయబడతాయి. నామమాత్రపు స్టాంప్ డ్యూటీతో చేసుకునే ఈ తరహా రిజిస్ట్రేషన్లో కేవలం వ్యవసాయ భూములకు మాత్రమే వర్తిస్తాయి, ఇతర ఆస్తులకు వర్తించవు. ఈ నిర్ణయంతో రాష్ట్రంలోని చిన్న సన్నకారు రైతులకు ప్రయోజనం కలుగుతుందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. ఈ విధంగా ప్రభుత్వం ప్రకటించిన ఈ రిజిస్ట్రేషన్ విధానాన్ని అందరూ ఉపయోగించుకోవాలని ప్రభుత్వం కోరుతుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.